లైవ్ స్టార్ట్ అయిందండి, మీరు ప్రారంభించవచ్చు.
గురువు గారు మ్యూట్ లో ఉన్నారు, మ్యూట్ లో ఉన్నారు.
ఇప్పుడు సరిపోతుంది. మళ్ళీ ఏదో అడ్డుగా వస్తున్నది. ఓకే ఓకే మీద నొక్కాలా?
ప్రారంభించండి గురువు గారు.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరదవక్త్రాద్యాః పారిషద్యాః పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకేర్మునిసింహస్య కవితా వనచారిణః శృణ్వన్ రామ కథానాదం కోనయాతి పరాంగతిం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేదః ప్రాచేత సాదాసి సాక్షాద్ రామాయణాత్మనా. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్ధయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. నమోస్తు రామాయ స లక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. ఓం శ్రీరామాయ నమః. ముందుగా శ్రీరామచంద్ర ప్రభువుని గురించి ఒక్కసారి కీర్తించి తర్వాత మన ప్రసంగంలోకి వెళదాం. భండన భీముడార్త జన బాంధవుడు జ్వల బాణతోణ కోదండ కళా ప్రచండ నిజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడను గడగట్టి భేరికాడాండడాండడాండ నినదంబుల జాండము నిండ మత్త వేదండమునెక్కి చాటెదను, మత్త వేదండమునెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి దాశరథి కరుణాపయోనిధి దయాశరథి కరుణాపయోనిధి. ఈరోజు శ్రీరామనవమి మహాపర్వదినం. యావత్ ప్రపంచము కూడా మన హిందువులు ఏ దేశంలో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకుని అందరూ మహదానంద స్థితిలో ఉన్నారు, పరవశించిన హృదయాలతో ఉన్నారు. అయితే సీతా కళ్యాణము అనగా జీవ కళ్యాణము అని అర్థం. ఇవాళ మన అంశం కూడా అదే, సీతా కళ్యాణము అంతరార్థము అనుకున్నాం. సీతా కళ్యాణం అంటే జీవ కళ్యాణం, అందుకే ఏటేటా జరుపుకుంటున్నాం. సీతా కళ్యాణాన్ని గురించి మనం ప్రస్తావించుకోవడానికి ముందుగా సీతారాముల యొక్క కళ్యాణం జరిపించినటువంటి, అందుకు కారణమైనటువంటి వాడు, వారిద్దరిని కలిపినటువంటి వాడు, వారి యొక్క కళ్యాణాన్ని నిర్వహించినటువంటి మహాపురుషుడు ఎవరంటే విశ్వామిత్ర మహర్షి. వారిని గురించి ముందుగా మనం స్మరించుకోవాలి. స్మరించుకుని అప్పుడు సీతా కళ్యాణంలో మనం ప్రవేశిద్దాం. విశ్వామిత్ర మహర్షి రామాయణంలోకి వచ్చేసరికి ఆయన మామూలు ఒక రాజుగా రాలేదండి, ఒక బ్రహ్మర్షిగా వచ్చాడు. అంతకు ముందు జీవితం చాలా విచిత్రమైన జీవితం, మనలాంటి జీవితమే అయింది కూడా. ఒక రాజ్యానికి రాజు.
ప్రతి మనిషి లోభంతో పుడతాడు, త్యాగంతో జీవితం పరిసమాప్తం అవుతుంది. లోభం అంటే ఏమి? లోభం అనగా ఎదుటివారికి ఉన్నది తనకు రావాలని, తనకి ఉన్నది వేరొకరికి చెందకూడదు. ఇది లోభం తాలూకు లక్షణం. ఎదుటివారిదంతా తనకు వచ్చేయాలి, తన దగ్గరికి వెళ్ళిపోకూడదు బండిని. ఇది లోభం. ఆయన కూడా ఆ లోభంతోనే బాధపడ్డాడు. ఒకసారి సైన్య సమేతంగా వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళితే, సరే మహారాజు వచ్చాడు కదా అని చెప్పి వశిష్ఠులు వారు అతనికి ఏదో విందు ఏర్పాటు చేద్దాం అనుకుంటే, ఏవయ్యా నీకు విందు ఇవ్వాలి అనుకుంటున్నాను అన్నాడు వశిష్ఠ మహర్షి. నువ్వేమిస్తావు, పేదబాపడివి, నీ దగ్గరే ఉంది అన్నాడు. అలా కాదు, ఏదో యథాశక్తిగా నీకు విందు చేయాలనుకుంటున్నాను, చేస్తాను అన్నాడు. సరే కానీ అన్నాడు. ఆయన దగ్గర కామధేను అని చెప్పి సమస్త కోరికలు నెరవేర్చేటువంటి కామధేను ఉన్నది. ఆ కామధేనును ప్రార్థించాడు. అతని విశ్వామిత్రుడికి అతని పరివారానికి మొత్తం అందరికీ కూడా అటువంటి విందు జీవితంలో ఎప్పుడు ఎరగడు విశ్వామిత్రుడండి. అంత బ్రహ్మాండమైనటువంటి విందు ఏర్పాటు చేశాడు వశిష్ఠుడు. వెంటనే ఈయనలో లోభగుణం బయలుదేరింది విశ్వామిత్రుడికి. అంచేత ఆయన ఏమన్నాడు, ఏదైనా 10 మందికి ఉపయోగపడేటువంటి వస్తువు ఏదైనప్పటికీ కూడా రత్నహారీతు పార్థివ, ఏం చేయాలి, నేషనలైజ్ చేయాలి దాన్ని. ఈ కామధేను నీ వంటి వాడి దగ్గర ఉంటే ఏం ప్రయోజనం ఉంది, కాబట్టి అది నాకు ఇచ్చే అన్నాడు. నేను రాజును కాబట్టి ఇది ప్రజలందరికీ ఉపయోగపడాలి, నాకు ఇచ్చే అన్నాడు. ఇవ్వను ఇవ్వజాలను అన్నాడు వశిష్ఠులు వారు. అంటే అయితే యుద్ధానికి సిద్ధపడ్డాడు. యుద్ధానికి అసలు కామధేనువును బంధించి తీసుకుపోవాలని ప్రయత్నం చేశాడు. అతని భటులు వెళ్ళి కామధేనువు బంధిస్తూ ఉంటే కన్నీరు కారుస్తూ వశిష్ఠుడి ఎదురుగా నిలబడింది కామధేనువు. చూశాడు వశిష్ఠులు వారు, నిన్ను నువ్వే రక్షించుకో అన్నాడు. అంతే. కామధేనువు తన సమస్త అవయవముల నుండి కూడా అనేక మంది సైన్యాన్ని సృష్టించింది. ఆ సైన్యంతో పోరాడి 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 విశ్వామిత్రుడు సైన్యం అంతా కూడా నాశనం అయిపోయింది. విశ్వామిత్రుడు ఒక్కడు మిగిలాడు. అసలే రాజు, విపరీతమైన పౌరుషం, రజోగుణం ఎక్కువగా ఉంటుంది. ఒక బ్రాహ్మడు చేతిలో ఓడిపోయాడు కాబట్టి ఎలాగైనా బ్రాహ్మణుని జయించాలి. వెంటనే హిమోత్పర్వత ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అక్కడ ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. అక్కడ శివుడిని గూర్చి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమైతే ఏం కోరాడు? వశిష్ఠుడు జయించాలి, అందుకు అవసరమైనటువంటి శస్త్రాస్త్రములన్నీ కూడా ప్రసాదించమని కోరాడు.
పరమశివుడు అవన్నీ ఇచ్చాడు. మళ్ళీ వాడితో యుద్ధానికి వచ్చాడు, మళ్ళీ పోరాడాడు, మళ్ళీ ఓడిపోయాడు. ఇప్పుడు బుద్ధి వచ్చింది మన వాడికి. కేవలం శస్త్రాస్త్ర బలంతో ఇతను నేను ఏ పరిస్థితుల్లో కూడా జయించలేను కాబట్టి తపోబలం ఒక్కటే సరైన బలం అనుకున్నాడు. తపస్సు చేస్తా అన్నాడు. రాజ్యాన్ని, రాజ్య భోగాలని, భార్యా బిడ్డల్ని అందరినీ వదిలేశాడు. తాను ఒక్కడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అయ్యా అన్ని దిక్కులు మారాడండి. తూర్పుకోసారి, ఉత్తరానికోసారి, దక్షిణానికోసారి, పడమటికోసారి ఇలా తిరిగాడు. మహాఘోరమైనటువంటి తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత ఆ తపస్సులో ఏమైందంటే ఆయనకి మొట్టమొదటి రాజు ఆయన. రాజు కాస్త రాజర్షి అయ్యాడు. రాజర్షి తర్వాత ఋషి అయ్యాడు, తర్వాత దేవర్షి అయ్యాడు, తర్వాత మహర్షి అయ్యాడు, తర్వాత బ్రహ్మర్షి అయ్యాడు. బ్రహ్మర్షి అయిన తర్వాత వచ్చేటండి రామాయణంలోకి. అంతకుముందు విశ్వామిత్రుడు చూస్తే మనకు భయమేస్తుంది. ఎలా ఉంటాడు, తారాజులాగా వస్తాడు, ఒక్కసారి జాములు వచ్చేస్తాడు ఆయన. ఇప్పుడు అవన్నీ పోయాయండి. ఆయన బ్రహ్మర్షి. ఇప్పుడు బ్రహ్మర్షిగా వచ్చాడు. వచ్చిన తర్వాత సాక్షాత్ శ్రీమన్నారాయణుడిగా శ్రీరామచంద్రుడిగా ఈ లోకంలో అవతరించాడన్న సంగతి విశ్వామిత్ర మహర్షికి తెలుసును. తర్వాత అతను యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞ విఘ్నకరులైనటువంటి మారీచ సుబాహులు అనేటువంటి రాక్షసులు ఉన్నారు. వాళ్ళని సంహరించాలంటే రాముడే రావాలి అని చెప్పి దశరథ మహారాజు దగ్గరికి వెళతాడు. తన కోరిక ఏదో వెలిబుచ్చుతాడు. ఆయన కూడా లేక లేక కలిగిన సంతానం. రాముడు అంటే దశరథుడికి బహిప్రాణం. నేను ఇవ్వను ఇవ్వజాలను అన్నాడు. వశిష్ఠ మహర్షి ప్రబోధం మేరకు ఎలాగైతేనే రాముడిని ఇచ్చాడు. రాముడు వెళితే వెంటనే లక్ష్మణుడు వెళ్ళిపోతాడండి. రాముడు పిలవక్కర్లేదు, ఎవరు రమ్మని అనక్కర్లు లేదు. అది వాళ్ళకు ఉండేటువంటి సంబంధం. ఎందుకంటే ఇదివరలో మనం చెప్పుకున్నాం, లక్ష్మణుడి పరార్థ ప్రవృత్తి, తన జీవితం అంతా రాముని కొరకే. తనకు సుఖం అనేది ఏదైనా ఉంటే అది రాముని కొరకే, భోగములు ఏవైనా ఉంటే రాముని కొరకే, అంతా రాముని కొరకే తన జీవితం అంతా. భార్యని అన్నగారి సేవ కోసం రాజ్యాన్ని వదిలేడు, రాజ్య భోగాన్ని వదిలేసాడు, తల్లిదండ్రులు వదిలేసాడు, మొత్తం అన్నీ వదిలేశాడు. కట్టుకున్న ఇల్లాన్ని కూడా వదిలేశాడు. కారణుడికి వెళ్ళాడు, 14 సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు ఆయన. అది లక్ష్మణుని యొక్క ప్రవృత్తి. సరే, వీరిద్దరూ వెళ్ళారు. వెళితే మార్గ మధ్యంలో బల అతి బల అనేటువంటి విద్యలు కూడా ఉపదేశించాడు. తన దగ్గర ఉండేటువంటి అస్త్ర విద్యలన్నీ కూడా ఆయనకు ఉపదేశించాడు. ఎన్ని అస్త్రములైతే ఉన్నాయో అన్ని అస్త్రముల్ని ప్రయోగ ఉపసంహార విద్యలతో సహా ఆ మంత్రములన్నీ ఉపదేశించాడు రామచంద్ర ప్రభువుకి. ఆయనే కొట్టించుకోవచ్చు కదా, ఆయనకి ఇన్ని అస్త్రాలు తెలుసు కదా, చిన్నగా వెళ్ళి ఆ మారీ స్వభావం ఒక అస్త్రం ప్రయోగిస్తే వాళ్ళిద్దరూ చేస్తారు. కానీ అది కాదండి ఇక్కడ పద్ధతి. రాముడి చేతనే జరగాలి ఆ పని. ఎందుకో తెలుసుకుందాం అసలు.
సరే, ఆయన ఏం చేశాడు? ఈ అస్త్రాన్ని ఉపయోగించిన తర్వాత, రామా, నేను ఒక యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాను, నా యజ్ఞాన్ని ఈ మారీచ సుబాహులు అనేటువంటి రాక్షసులు విఘ్నం చేస్తున్నారు కాబట్టి నువ్వు వాళ్ళని సంహరించి నా యజ్ఞాన్ని సంరక్షించవలసిందిగా కోరుతున్నాను అన్నాడు ఆయన. సరే గురువుగారు, మీరు మీ యజ్ఞం ప్రారంభించండి, మేము చూసుకుంటా ఉన్నారు రామలక్ష్మణులు. సరే, యజ్ఞశాలన్నీ నిర్మించబడ్డాయి, యజ్ఞం ప్రారంభమైంది, యజ్ఞం సాగుతున్నది. మారీచ సుబాహులు ఇద్దరు వచ్చారు. వాళ్ళు రక్తాన్ని, ఎముకలు, వెంట్రుకలు ఇవన్నీ కూడా పయనించి ఆ హోమకుండాల్లో పోసి యజ్ఞాన్ని విఘ్నం చేయాలని వాళ్ళ ప్రయత్నం. సరే, వీళ్ళు వెంటనే వేయవలసిన అస్త్రాలు వేశారు. రామచంద్ర ప్రభువు మారీచుడికి ఒక అస్త్రాన్ని ప్రయోగించారు, సుబాహుడికి ఒక అస్త్రాలు, రెండు అస్త్రాలు సరిపోయింది వాళ్ళిద్దరికీ. మారీచుడు అనేటువంటి వాడికి ఆ తగిన అస్త్రంతో అక్కడి నుంచి 100 యోజనాల దూరం వెళ్ళి పడ్డాడండి ఆయన. మరి మళ్ళీ వెనక్కి తిరిగి రావడం ఇంత వేగంగా. శివరాత్రి నాడు చూడండి, రౌడీ మూకలు వాడవాళ్ళని వాళ్ళని రోడ్డు మీద ఏడిపిస్తూ ఉంటే ఇలాంటి వాళ్ళందరినీ కూడా వ్యాన్ ఎక్కించుకుని పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడికో దూరంగా ఊరికి 40 మైళ్ళ దూరాన్ని తీసిపోయి బస్సు సౌకర్యం కూడా లేకుండా ఉండి చేటు వదిలేసి వస్తారు. అలా కొట్టేటండి మారీచుడిని, ఎక్కడో వెళ్ళి పడ్డాడు. సుబాహుడు అక్కడికక్కడే దగ్ధమైపోయాడు. యజ్ఞం పరిసమాప్తమై, యజ్ఞం చక్కగా పరిసమాప్తమైంది.
వేగముగా నీవు వచ్చి నా శరమును మాల సిగ్గుపడి నిలిచింటే
అయితే ఇక్కడ ఒకరు అన్నారు, ఏమండి చాలా అన్యాయం ఇది, విశ్వామిత్రుడు వారు చేసిన పని బాగులేదు.
నీవే సొమ్ము. ఇప్పుడు జ్ఞాపకం ఉన్నదా?
అదేమిటిది, పసివాడి చేతి మారణాయుధాలు ఇచ్చి మారణాయుధాలు ప్రయోగించమని చెప్పడం ఏమిటో, ఆయనే అస్త్రాలు ఏదో ఉపయోగించి తన యజ్ఞాన్ని కాపాడుకోవచ్చు కదా అంటే దీనికి ఉదాహరణ చెప్పారు.
మరిచిపోవడానికి అలవాటు. మీ దివ్య స్వరూపము దాని ప్రయత్నించినప్పుడు నా మనోనాథుడు మీరేనని నిశ్చయించుకుంది.
ప్రాథమిక హస్తేన సర్పమారణం అని చెప్పి ఒక ఆవిడ, ఒక గృహస్థురాలు, ఒక గృహిణి, ఇంట్లో భర్త లేడు, వంటంతా పూర్తయిపోయింది, ఎంతో ఏదో డిస్టర్బెన్స్ వస్తున్నదమ్మా, డిస్టర్బెన్స్ వస్తున్నది
రామానందము సర్వేశ్వర ప్రభువు ప్రయత్నించినప్పుడు ఇంక ఎవరైనా నిజం వేయటాన్ని నేను దొక్కని ధైర్యమే లేదు. నా కోరిక నా హృదయం మీరే.
అమ్మ, మ్యూట్ చేసుకోవాలి, డిస్టర్బెన్స్ వస్తున్నది.
సంతోషము చెప్పలేని శోభిస్తుంది. అది అటు నుంచి ఒక దిగు.
అందువలన
ఎందుకు ఎక్కువ పెట్టదు?
అంతట్లో ఎవరో ఒక అతిథి వచ్చాడు, ఆకలిస్తున్నది అన్నాడు.
నేను
సరే, మా ఇంట్లో పాము దూరం బుసలు కొడుతున్నది, ఇగో నీకు ఒక కర్ర ఇస్తున్నాను, ఆ పామును కొట్టి, పామును కొట్టిన తర్వాత నీకు కడుపు నిండా భోజనం పెడతాను ఉంది అంటే అతను అన్నాడు, అలాగే రమ్మా. అంటే ఆవిడ ఉద్దేశం ఏమిటి, పామును కొట్టాడా, భోజనం పెట్టినందువల్ల వచ్చిన నష్టం ఏమీ లేదు, కొట్టలేదనుకో కాటు వేస్తే పడిపోతాడు. అలా ఉంది విశ్వామిత్రుడి యొక్క చర్య అన్నారు. కాదండి, దాని అర్థం అది కానీ కాదు. ఇప్పుడు చూద్దాం, ఈ మారీచ సుబాహు వధ తెలిస్తేనే కానీ సీతా కళ్యాణంలోకి మనం వెళ్ళలేము. మనకి మూడు విధములైనటువంటి కర్మలు ఉంటాయి. ఏమిటా మూడు విధములైన కర్మలు అంటే సంచితము, ప్రార్థము, ఆగామి. ఇవి మూడు కర్మలు. సంచితం అంటే సృష్టి ఆరంభం నుంచి ఇప్పటి వరకు మనం ఎన్ని జన్మలైతే ఎత్తేమో ఆయా జన్మలలో చేసినటువంటి మొత్తం కర్మలన్నీ కూడా ఈ సంచితం అనేటువంటి దారిలో డిపాజిట్ అయిపోతాయి.
ఇక ప్రారబ్ధం. ఈ జన్మ మనం ఈ జన్మలోకి వచ్చినప్పుడే ఈ జన్మలో ఎన్ని ఎన్ని సంవత్సరాలు, ఎన్ని మాసాలు, ఎన్ని వారాలు, ఎన్ని ఎన్ని గంటల, ఎన్ని నిమిషాలు, ఎన్ని లిప్తల కాలం వీడు జీవించవలసి ఉందో, వీడి కర్మానుభవం ఎంత ఉందో అంత కర్మ తీసి జీవుల ద్వారా ఈ లోకానికి వస్తాడు. ఈ జీవుడు ఈ లోకానికి వస్తాడు. ఆ కర్మానుభవం ప్రారబ్ధం పూర్తయ్యే వరకు కూడా ఇక్కడ ఉంటాడు. అది పూర్తి కాగానే ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ప్రారబ్ధం అంటారు దీన్ని. ప్రారబ్ధం అంటే అనుభవిస్తేనే కానీ పోనిది. ప్రారబ్ధమునగా అనుభవించి తీరవలసిందే. ప్రారబ్ధం అవశ్యం అనుభోక్తవ్యం అని చెప్పి మనం చేసినటువంటి పాపము కానీ పుణ్యము కానీ ప్రారబ్ధ రూపంలో మనతోనే వస్తుంది. అందుకే ఓసారి కష్టం, ఓసారి సుఖం, ఓసారి లాభం, ఓసారి నష్టం, ఇలాగ అన్నీ కూడా మనం ఎదురు చూస్తూ ఉంటాం. ఈ బాధలన్నీ పడుతూ ఉంటాం. దీన్ని ప్రారబ్ధం అంటారు. ఆగామి, మనమే చిన్నవాళ్ళమా, ప్రారబ్ధాన్ని మళ్ళీ పెట్టుబడిగా పెట్టి మళ్ళీ కొత్త కర్మలు చేస్తూ ఉంటాం. మనం చేయడం లేదండి. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని కర్మలు చేసేవండి? ఎన్నో కర్మలు చేస్తున్నాం, పుణ్యకర్మలు చేస్తున్నాం, తెలుసో తెలియకో పాపకర్మలు కూడా అందులో జరిగిపోతున్నాయి. ఈ పాప పుణ్యకర్మలన్నీ కూడా ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? వాటి యొక్క ఫలితం వెంటనే ఇప్పుడే రాదండి. భవిష్యత్తులో అనుభవానికి వచ్చేటువంటి కర్మని ఆగామి కర్మ అంటారు. అంచేత సంచితము, సంచితం అంటే అనేక కోట్ల జన్మల నుంచి మనం సంపాదించుకున్నటువంటి కర్మలన్నీ కూడా ఒక దగ్గర పోగై ఉంటే దాని పేరు సంచితము. ప్రారబ్ధం అంటే ఈ జీవితంలో మన చేత అనుభవించవలసినటువంటి కర్మ ఏదైతే ఉన్నదో దాని పేరు ప్రారబ్ధ కర్మ. ఆగామి అంటే అది భవిష్యత్తులో అనుభవానికి రాబోయేటువంటి కర్మని ఆగామి కర్మ అంటారు. విశ్వామిత్రుడు ఏం చేస్తున్నాడో చూడండి. అందుకే మనకి తెలుసుకోవాల్సింది ఏంటంటే జీవితాన్ని ఎలా నడపాలో నేర్పుతున్నాడు ఆయన. నాయన ఏదో బతికేస్తున్నాం అంటే బతికేస్తున్నాం కాదురా నాయన, బాహ్యముగా నువ్వు కర్మను ఆచరించక తప్పదు, కానీ ఆంతరముగా జ్ఞానము కలిగి ఉండాలి. అప్పుడు ఏం చేయాలి? ఈ కర్మను ఆచరించేటప్పుడు జ్ఞానాన్ని అప్లై చేయాలి నువ్వు అక్కడ. అలాగే త్యాగము, భోగము. కేవలం త్యాగం చేసినా తప్పే, కేవలం భోగం అనుభవించినా తప్పే. రెండింటినీ కలబోయాలి. త్యాగ భోగ సమన్వయముతో, కర్మ జ్ఞాన సమన్వయముతో, దైవ పౌరుష సమన్వయముతో జీవితాన్ని సాగించాలి. ఆనాడు మన జీవితం సార్థకమవుతుంది, లేకపోతే సార్థకము కాదు. అందువల్ల ఈయన ఏం చేశాడు చూడండి. అతని దగ్గరున్న సర్వస్వము కూడా, సర్వశక్తులు కూడా రాముడికి ధారపోసేసాడు. రాముడంటే ఎవరో తెలుసు విశ్వామిత్రుడికి. అందుకు ఆయన వదిలిస్తున్నారు. దీని పేరు ఏమంటారు? న్యాసము అంటారు. న్యాసమనగా ఉంచుట. సన్యాసం సన్యాసం అంటారంటే సన్యాసం అంటే ఇదేనండి. కాషాయ బట్టలు కట్టినంత మాత్రం చేసి సన్యాసి కాడు.
లోపల సంఘాన్ని విడిచిపెట్టాలి. మానసిక సంగమును వీడుట, దాని పేరే న్యాసము. దాన్నే ఈశావాస్యోపనిషత్తులో మొట్టమొదటి మంత్రంలో చెప్పాడు. ఈశావాస్యమిదగుం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీధాహ మాకృత కస్య స్విధనం. ఆ మంత్రం యొక్క అర్థం ఒక్కటి తెలియ గాంధీ మహాత్ముడు అదే అనేవారండి. మాకుండేటువంటి ప్రపంచంలో ఉండే వేదాంత సాహిత్యం అంతా పోయినప్పటికీ కూడా ఈ ఒక్క మంత్రం మిగిలితే చాలు, మేము ఉజ్జీవించి ఉన్నట్లే. మా అందరికీ ఇదే మోటో, భారతీయ సంస్కృతి మోటో ఏదంటే ఈ ఒక్క మంత్రం చాలు అన్నారు ఆయన. అంచేత త్యాగ భోగ సమన్వయం ఎలాగో నేర్పింది ఈ మంత్రం. దాన్ని పాటించి మనకి చూపిస్తున్నాడండి విశ్వామిత్రుడు. ఇక్కడ మారీచుడు ఉన్నాడు, సుబాహుడు ఉన్నాడు. సుబాహు అంటే ఎవడు? సుబాహు అంటే ఎవడో చూద్దాం. సుబాహు అంటే సంచిత కర్మ. అంటే విశ్వామిత్రుడికి సంచితంలో ఉంటుంది కదా కర్మ, అంటే మనకి నేర్పుతున్నాడు, ఆయనకు ఉందో లేదో తర్వాత సంగతి చూద్దాం. మనకి సంచిత కర్మ అనేది ఎన్ని కోట్ల కర్మలు ఉన్నాయో మనకి తెలియదు. ఆ సంచితంలో ఉంటాయి ఈ కర్మలు. ఈ కర్మలు ఉన్నంత వరకు కూడా జన్మలు ఎత్తుతూ రావాల్సిందే, జన్మ పరంపర ఆగదు. అంచేత సుబాహుడు అనగా కేవలం అది సంచిత కర్మ. సంచిత కర్మ ఎలా పోతుంది? భగవద్గీత కూడా చెప్పిందండి, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణ. ఒక గురువును ఆశ్రయించి గురువు ద్వారా ఉపదేశాన్ని పొంది ఆ గురువు దగ్గర వినవలసిన జ్ఞానమంతా, అంటే వేదము యొక్క ఉత్తర భాగములో ప్రతిపాదించబడినటువంటి ఆత్మజ్ఞానము బ్రహ్మజ్ఞానం అంటారే, అదంతా కూడా శ్రద్ధగా శ్రవణము చేసి దాన్ని మననము చేసి నిధిధ్యాసనము చేసి దాన్ని అనుభవానికి తెచ్చుకుంటే, ఆత్మదర్శనము చేస్తే నీకు బ్రహ్మ కేవలం బ్రహ్మనిష్ట ఉండడం చాలదండి. బ్రహ్మనిష్టతో పాటు ఆ బ్రహ్మమును నువ్వు అనుభవించగలగాలి, అది అనుభవానికి రావాలి. అందుకే ఏమన్నారు, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతే తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. ఎటువంటి వాడిని గురువుగా ఎన్నుకున్నారో చూడండి ఇక్కడ. తద్విద్ధి దాని గురించి తెలుసుకో. దేని గురించి తెలుసుకోవాలి? తత్, తత్ అంటే అది, అది అంటే ఏది, ఎప్పుడు ఎక్కడ ఎవ్వరికి గోచరము కానటువంటిది ఏదైతే ఉన్నదో దాని పేరు అది, దాని పేరే బ్రహ్మము. బ్రహ్మం అనగానేమి? బృహతి బ్రహ్మేతీతి బ్రహ్మ అని దానికి వ్యుత్పత్తి. ఎవరిది?
ఎలా వస్తుంది? Hello hello.